సారంగి ఎవరు, ఏ కాలానికి సంబంధించింది, ఇప్పటామెనేనా, ఎక్కడామె, అన్ని పరిచయాలు చేస్తారు.
మరొకసారి అందరికీ నమస్కారాలండి. వేదికకు నమస్కారం. సారంగి నవల ఈ సంవత్సరం నవలకు పురస్కారం ఇద్దామని అనుకున్నాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క సాహిత్య ప్రక్రియ పురస్కారం ఇస్తున్నాం. ఈసారి నవలకు ఇద్దామని అనుకున్నాం. నవలలలో మనకు యాభై మూడు నవలలు వచ్చాయండి ఇరు రాష్ట్రాల నుండి. పోటీకి యాభై మూడు నవలలు వచ్చాయి. వచ్చిన నవలలు అన్నీ వేటికవే చాలా గొప్పవి. అంటే మన పారామీటర్స్ మనకు ఉన్నాయి కాబట్టి ఎన్నిక కానటువంటి నవలలు ఇవి తక్కువ అని కాదు, అట్లాగని చెప్పేసి వాటిని ఇక్కడ మనం తక్కువ చేయట్లేదు. కానీ మన పారామీటర్స్లో లేనటువంటి నవలలు దానిలో నుండి యాభై మూడు నవలల్లోకి వెళ్ళి మా జడ్జిలైనటువంటి వారు వారాల ఆనంద్ గారు, అలాగే మీరు అందరూ అనంతలక్ష్మి గారి పేరు వినుంటారు లేదా ఆమెను చూసి ఉంటారు టీవీలలో, రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చెప్తూ ఉంటారు. ప్రొఫెసర్ వారు అనంతలక్ష్మి గారు, అనంతలక్ష్మి గారు ఒక జడ్జి. డాక్టర్ వరలక్ష్మి గారు అని నవలా సాహిత్యం మీద పిహెచ్డి చేసి యూనివర్సిటీ నుండి రిటైర్డ్ అయిన ప్రొఫెసర్ వారు కూడా. ఈ ముగ్గురు న్యాయ నిర్ణేతలుగా ఈ నవల కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడం జరిగింది. వాళ్ళు తీసుకున్నటువంటి పారామీటర్స్ ప్రకారం ఇంత వడబోసి యాభై మూడు నవలల్లోకి వెళ్ళి సారంగి తాను చక్కగా బయటకు వచ్చింది. నిజంగా పేరే ఎంత అద్భుతంగా పెట్టడం జరిగిందో వారిని ఒక్కసారి వారిని పరిచయం చేసే ముందుగా మరి సాహిత్యం ఇవాళ చూస్తూ ఉన్నాం, పేజీలు పేజీలు చదివే కాలం పోయింది. ఇక పుస్తకాలు పుస్తకాలు చదివే కాలం ఎక్కడిది? ఒక పేజీ చదవాలంటేనే అమ్మో అంటున్నాం. సంక్షిప్త మెసేజ్లు, సంక్షిప్త మెసేజ్లలో ఆ ఎంత గమ్మత్తైనటువంటి ఎమోజీలు పెడుతున్నారు. ఆ ఎమోజీలను చూస్తేనే అది అర్థం చేసుకోలేక, నా పోటీ వాళ్ళం అర్థం చేసుకోలేక అది ఏంటిది అనేది తెలియదు. ఓకే అని చెప్పడానికి కే ఒకటే వేస్తున్నారు. ఇటువంటి చాలా ఉన్నాయి, అంటే చెప్పలేకపోతున్నాను. అటువంటి సంక్షిప్తం ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఒక నూట అరవై పేజీల నవల చదవాలంటే కష్టమైన పనేమో అని అనుకున్నాం. మొట్టమొదట పురస్కార ప్రదాత పెద్దపల్లి జిల్లా అదనపు పాలనాధికారి నిన్ననే మా లక్ష్మణరావు గారు అన్నారు, వారు పెద్దపల్లి జిల్లాకే అదనం అంతే, అదనం అసలైన పాలనాధికారి, సాహిత్య పాలనాధికారి, కరీంనగర్ సాహిత్య పాలనాధికారి అని చెప్పేసి ఒక చమత్కారమైన మాట నిన్న చెప్పడం జరిగింది. వారు ఏమన్నారంటే, ఈ నవలను నువ్వే చేయగలుగుతావు, నువ్వు చెయ్యి అన్నారు. మా సార్ ఇంత హెక్టిక్ షెడ్యూల్ ఉన్నది, చదువుతానా సార్ అది అంటే నాకు అదంతా తెలియదు, నువ్వు చెయ్యి అన్నాడు. చూద్దాంలే ఒకసారి చదువుదాము అని చెప్పేసి ఓ రాత్రి వాటిని ఓ రెండు పేజీలు ఎట్లా ఉందో తిప్పేద్దాము అని అనుకున్నా. ఓ రెండు పేజీలు ఇప్పుడు చదివి మెల్లమెల్లగా దశల వారీగా దశల వారీగా నడిపిద్దాం, మెల్లమెల్లగా ఈ టైం వరకు నడిపిద్దామని ఆ ఆలోచన ఉండే. కానీ రెండు పేజీలు చూద్దామన్న నేను తెల్లారిదాకా కూర్చున్నాను, విడిచిపెట్టలేదు. ఇది అంటే వారు ఉన్నారని చెప్పేసి అతిశయోక్తులు నేను వాడట్లేదు. మీరు ఒకవేళ మీ చేతికి నవల వస్తే మీ అనుభవాలు కూడా అదే చెప్తారు నాకు. అంతటి చదివించే అటువంటి రీడబిలిటీ అని అంటాం ఇంగ్లీష్లో, అటువంటి రీడబిలిటీ ఉన్నటువంటి నవల సారంగి. చాలా అంటే ఇది ఒక అంటే ముఖస్థుతి చెప్పడం కోసం కాదు, మీకు వారి ఎత్తుగడనే చూడండి. భానోదయ వేళ శీతాకాలపు మంచుతో తడిసి మురిసిపోతుంది ప్రకృతి. చెట్లు, వృక్షాలు, మహావృక్షాలు గుంభనమైన చిరునవ్వు నవ్వుతూ మంచు ముత్యాలు కురిపిస్తున్నాయి. అడవంతా ఆహ్లాదకరంగా ఉంది. చిరుగాలి అల్లరి గీతాలేవో పాడుతూ ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే రెండు మహాప్రాణుల ప-, పయనం మొదలైంది. ఒకరు ఇక్కడికి వేట కోసం వచ్చి నిన్న రాత్రి అడవిలో బస చేసిన జనపతి, రెండో వారు నిద్రలేవగానే ఆకలికి ఆహ్లాదానికి ఓసారి గర్జించి బయలుదేరిన వనపతి. రాజుకు ఆనందపు వేట, మృగరాజుది ఆకలి వేట. జనపతి వనపతి. నవలంతా కవిత్వము, కవిత్వంతో కూడిన నవల, దానిలో సాహిత్యము. సాహి ఇంకా నవలలు రాయడం చాలా అంటే మా మేము చదువుకున్నప్పుడు అంటే మధుబాబు నవలలు పుస్తకాలలో, తెలుగు పుస్తకాలలో, సోషల్ పుస్తకాలలో, అన్ని పుస్తకాలు సార్ ఆడ కనబడుతుండే, మేము వెనక కూర్చొని మధుబాబు నవలలు పెట్టుకొని చదివి పటాపట చదువుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆ రుచులు వేరు అనుకోండి. మధుబాబు లాంటి నవలలు చదివిస్తాయి కానీ చరిత్రలో చరి చారిత్రక నవలలు రాయడమే సాహసం. వాస్తవానికి సాంఘిక నవలలు రాయొచ్చు, మనో విశ్లేషణ శాస్త్రాలు రాయొచ్చు, అంపశయ్య రాసినటువంటి నవీన్ లాంటి కా అవి చదువుకుంటూ వెళ్తే స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటాం దాన్ని, స్రవంతి. అలాంటి స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్లో అటువంటి నవలలు ఏదైనా ఏకబిగిన చదువుకుంటూ వెళ్ళొచ్చు. కానీ చారిత్రక నవలలను చదివించడం అంటే చాలా కష్టమైన. కలిసినటువంటి చేయి తిరిగినటువంటి రచయిత్రి చుండూరి సీత గారు. వారు వారి పరిచయం చూస్తే ఆశ్చర్యపోయినా నేను మొట్టమొదట. శాంతాడంతా రాసిన తర్వాత నేను చదువుకున్నది పదవ తరగతి, నేను ఏం రాసినా నాకు తెలియదు.
నేను చదువుకున్నది పదవ తరగతి, నేను ఏం రాసినో నాకు తెలియదు. ఏమండి పరిచయం? పదవ తరగతి చదివినటువంటి వాళ్ళు ఈ పుస్తకాలు రాస్తారా? మేమైతే నమ్మం. మీరు చదివింది అంటే ఇప్పుడు మేము తెచ్చుకున్నటువంటి మాకు చాలా డిగ్రీలు ఉన్నాయి, కానీ దాన్ని తిప్పి చూస్తే ఆ డిగ్రీలో ఓపెన్ చేస్తే ఎంత అవుతుందో ఏమో తెలియదు, మాకు తెలియదు. తీసి తీసి రాస్తే తీసి అయినట్టు మేము ఎన్ని తీసీసులు అవి ఇవి ఏం రాసినా కూడా ఏమవుతుందో తెలుస్తలేదు. కానీ మీరు పదవ తరగతి చదివితే సర్టిఫికేట్ల చదువు చదవలేదు, ప్రపంచాన్ని చదివారు మీరు. అందుకే ఇంత అద్భుతమైనటువంటి నవలలు రాశారు. నవలలు ఇప్పటికి పది పదకొండు నవలలు రాశారు. పదకొండు నవలలు, పద్దెనిమిది నవలలు ఈ పుస్తకంలో అంటే కొన్ని కథలుగా పేర్కొన్నారు. పద పద్దెనిమిది నవలలు, ఒకటి సినిమాగా కూడా వచ్చింది. దాన్ని సినిమా కూడా వచ్చినటువంటిది. వారి గురించి చూస్తే వేట అనే నవల మగమహారాజు అనే పేరుతోటి సినిమా కూడా వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన రచనా వ్యాసంగం ప్రారంభించి ఇప్పటికీ నిరంతరాయంగా కొనసాగిస్తూనే ఉంది. వారి జననం కూడా ఒక గమ్మత్తే. అందుకే కారణ జన్ములు ఏదో ఒక సంఘటనతోటే బతికి బట్టగడతారేమో అని చెప్పేసి చెప్పొచ్చు. వీరు పుట్టిన తర్వాత చనిపోయిందని అనుకున్నారట అందరూ. డాక్టర్ కూడా మొత్తం పల్స్ చూసి, ఏమా అమ్మాయి ఆశ లేదు, చనిపోయింది తీసుకెళ్ళండి, ఇప్పుడు నేను మందులు ఇచ్చి సూది ఇచ్చి ఇవన్నీ ఇచ్చి లాభం లేదు, ఇక తీసేసుకోండి, మీరు తీ తీసుకొని వెళ్ళిపోండి, పాప చనిపోయింది అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. అవన్నీ చేసి బయటకు తీసుకొచ్చారు. కేర్మని సార్ కదలికి వచ్చింది, కదలికి వచ్చింది అంటే ఇదైతే నా చేతిలో పని కాదమ్మా, ఇదేదో దైవానుగ్రహం తప్ప మానవ మాత్రం చేసేటటువంటి పని కాదు. మీ దగ్గర నేను ఫీజు కూడా తీసుకోను, నేను ఫీజు కూడా తీసుకోను, కేవలం పదిహేను రూపాయలు ఒక ఇంజక్షను, పదిహేను రూపాయలు మాత్రం ఇవ్వండి ఇంజక్షన్కి, ఆ ఇంజక్షన్ ఇస్తాను అని పంపించినటువంటి ఆ రోజు ఆ డాక్టర్ ఆ పదిహేను రూపాయల ఇంజక్షను ఆ భగవద్ అనుగ్రహం కానీ ఈరోజు మమ్మల్ని ఆనంద డోలికలలో ముంచేటువంటి ఒక గొప్ప సారంగి లాంటి నవల రాష్ట్రానికి మనము నిలుస్తున్నటువంటి వారు ఆ చుండూరు సీత గారు. ఇటువంటి వారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, తర్వాత పుస్తకాన్ని వారి నాన్నకి ఇచ్చినటువంటి అంకితం ఇచ్చినటువంటిది ఒక్కసారి చెప్పక తప్పదు. వారి నాన్న గురించి చెప్తూ చాలా చిన్న వయసులోనే, ముప్పై రెండేళ్ల వయసులోనే, తన ముప్పై రెండేళ్ల వయసులోనే తను చనిపోయాడు. చనిపోవడానికి కూడా నేను కారణం చెప్పారు, దీనిలో రాయలేదు. కానీ ఆ నిజాం కాలంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటుంటే నాన్నను కొట్టినటువంటి దెబ్బలకు తాళలేక, ఆ దెబ్బలు భరించలేక ముప్పై రెండు ఏళ్లలో చనిపోయాను. ఇంతకంటే గొప్ప తెలంగాణ అమరవీరులు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక తెలంగాణ కోసం, తెలంగాణ మట్టి కోసం, తెలంగాణ గడ్డ కోసం, తెలంగాణ స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి ఒక స్వాతంత్ర పోరాట వీరుని యొక్క కూతురుగా నిలబడి అదే గడ్డ మీద అదే రామప్పను గురించి అద్భుతమైనటువంటి నవల రాసినటువంటి వారు చుండూరి సీత గారు. వారి నాన్నగారిని తలుచుకొని ఇప్పటికీ కన్నీళ్ళ పర్యంతం అవుతారు. వాళ్ళ నాన్నగారిని తలుచుకొని ఏడుస్తూనే ఉన్నారు, మా నాన్నగారిని బాగా కొట్టారండి అంటారు.
అని ఇంకా ఎప్పుడో చనిపోయినటువంటి ఆయనను ఇప్పటికీ తలుచుకొని కన్నీళ్ళ పర్యంతమై మా నాన్నగారిని తలుచుకున్నాను అని చెప్పేసి చెప్పడం అనేది వారిలో ఉన్నటువంటి ఒక తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమ. ఎందుకంటే వీళ్ళిద్దరికీ కోఇన్సిడెంట్ ఏంటంటే వారికి వాళ్ళ నాన్న పేరు చెప్తే వస్తుంది. శ్యామ్ సార్ ఈ నాన్న పిచ్చోళ్ళు అంటాం కదా, నాన్న పిచ్చోళ్ళకి ఎవరు అని గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు శ్యామ్ సార్ పేరు కనబడుతుంది. మళ్ళీ తర్వాత నాకు సుండూరు సీత అమ్మవారి పేరే కనబడుతున్నది. అటువంటి నాన్న పిచ్చోళ్ళకు నాన్న పిచ్చోళ్ళే అవార్డు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతున్నది. అంత గొప్ప నాన్న ప్రేమ. ఇంకా కాదు కూడదు అంటే ఇక్కడ చూద్దాం, వారు వాళ్ళ నాన్నగారి పేరు మీద గంటా హనుమంతరావు గారు పురస్కారం ఇస్తున్నారు. మీరు మన పెద్ద కార్యక్రమం హైదరాబాద్లో వాళ్ళ నాన్నగారు మల్లయ్య గారి పేరు మీద గొప్ప పురస్కారాన్ని అందజేసినటువంటి వారు. ఇలా అంత నాన్న పిచ్చోళ్ళు కాబట్టి అంత ఇక్కడ లేదు. అంటే నాన్న అంటే మామూలుగా వెనక ఎప్పుడూ వెనకబడేటువంటి పరిస్థితులలో నాన్నని పిచ్చిగా ప్రేమించేటువంటి అంత గొప్ప పిచ్చి ప్రేమ కలగ కలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఇక్కడ నాన్నగారికి ఒక అంకితం, నాన్నగారి పేరు మీద పురస్కారాలు, నాన్నగారి పేరు మీద కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఇది సేనాధిపతి గారు కూడా దాస్యం నిజంగానే వాస్తవానికి అందరిది అదే పరిస్థితి ఉన్నది. అటువంటి గొప్ప కలయిక ఇక్కడ ఈ వేదిక మీద మనకు కనబడుతూ ఉన్నది. ఇక పుస్తకంలోకి వెళ్దాం. ఇది ఎందుకంటే బాగా లోపలికి ఒక ఐదు నిమిషాలు తిరిగేద్దాం అనుకున్నని తెల్లారిదాకా నన్ను చదివించిన ఆ పాపానికి ఈ ఆ పుస్తకం నన్ను అట్లా లాక్కెళ్తూ ఉన్నది. వారి రచనా శిల్పం అనేది ఎంత గొప్పగా ఉంది అంటే అక్కడక్కడ టూకీగా కథ ఏమిటి అంటే మనం రామ రామప్పకు సంబంధించి చాలా కథనాలు వింటూ ఉన్నాం. ఎక్కడ కూడా అంటే నిజమైనటువంటి చారిత్రకమైనటువంటి ఆధారాలు కూడా ఇంకేం లేవు. రామప్ప శిల్పి అని చెప్పేసి ఒక కొంతమంది అంటున్నారు. రామప్పకు తర్వాత రుద్రమదేవికి ఇద్దరికి స్నేహం ఉండేది అని చెప్పినటువంటి కథనాలు వచ్చినాయి, నవలలు కూడా వచ్చినాయి. కానీ వాటికి ఎక్కడ సాక్ష్యాలు లేవు. వాళ్ళ కాలంలో మన చారిత్రక ఆధారాలు లేవు. కానీ చారిత్రక ఆధారాలు ఉన్నటువంటి ఏది దొరకకుండా ఒక చిన్న కథాంశాన్ని తీసుకొని, ఏ కథాంశం తీసుకున్నది అంటే అమ్మగారు చెప్పలేదు కానీ నాకు అనిపించింది నవల చదివిన తర్వాత, ఆ నాగిని రాగిని అని ఇద్దరు ఆ చిత్రకారుల బొమ్మలు అక్కడ చెక్కి ఉన్నాయి, శిల్పాలు శిల్పాలు చెక్కి ఉన్నాయి మన రామప్ప గుడిలో ముందు చాలా అందంగా ఉంటాయి. దానిలో ఆ రాగిని ఆ మదనిక, వాళ్ళ మదనికలు వాళ్ళ డ్రెస్సు ఒక ఆమెది ఆటవిక జాతి స్త్రీ ఉన్నటువంటి డ్రెస్ వేసుకుని ఉన్నది. దాన్ని చూసి ఆమె మీద అదే ప్రేరణ పొంది ఈ సారంగి నవల ఇంత నూట అరవై పేజీలు రావడానికి ప్రేరకమైందేమో అని నేను అనుకున్నాను. అదే ఆధారం నేను ఈ చారిత్రక నవల రావడానికి అనే ఉద్దేశంతోనే నేను అనుకుంటున్నాను. అంతే కదమ్మా?
ఆ ఒక్క శిల్పాన్ని ఆధారం చేసుకొని, ఒక మదనికను ఆధారం చేసుకొని ఇంత గొప్ప నవలగా మలచడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనందరం వెళ్తాం, గుళ్ళకు వెళ్తాం, అవన్నీ చూస్తాం, బాగున్నాయి అనుకుంటాం. కానీ ఆ బాగా ఉన్న వాటిలలో ఆ ప్రత్యేకత ఏమిటో మనం గమనించలేకపోతుంటాం. ఇంకా చారిత్రక నవలలకు సంబంధించి చూస్తే తెలుగులో చారిత్రక నవలలు చాలా తక్కువే కావచ్చు, కానీ వచ్చినవి కూడా చాలా గొప్పనైనటువంటి నవలలు ఉన్నాయి మనకు. తెన్నేటి సూరి లాంటి వాళ్ళు, అడవి బాపిరాజు గారు లాంటి వాళ్ళు, నోరి నరసింహశాస్త్రి గారు లాంటి వాళ్ళు, హిమబిందు, గోనగన్నారెడ్డి, నారాయణ నారాయణ భట్టు, ఇటువంటి నవలలు మనకు చాలా ప్రేరేపించేటువంటి నవలలు ఉన్నాయి. వాటి అన్నిటికీ చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చారిత్రక నవలలు అంటే మళ్ళీ చరిత్ర రాసుకుంటూ పోతే నవల కాదండి, అది చరిత్ర పుస్తకం అవుతుంది. చదివే వాళ్ళకు తారీఖులు, దస్తావేజులు ఇవి కాబోయే చరిత్రకు అర్థం అని చెప్పేసి ఆ రోజు శ్రీశ్రీ అన్నట్టు చరిత్రకు అర్థాన్ని చెప్పేటువంటి నిజమైన అర్థం, పరమార్థం నవలలోనే మనకు కనబడుతుంది. నవల అంటేనే జీవితం. ఆ జీవితంలో దీనిలో రాగద్వేషాలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, బంధాలు ఉంటాయి, బంధుత్వాలు ఉంటాయి, కుటుంబం ఉంటుంది, సమాజం ఉంటుంది, దేశం ఉంటుంది, జాతి, కాల, వాచకాలన్నీ కూడా మనకు నవలలలో కనబడతాయి. అలాంటి ఆనాటి పరిస్థితుల్ని రామప్ప గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి శిల్పకళ రీతుల్ని, ఆనాటి పరిస్థితుల్ని, నిర్మాణానికి సంబంధించి రేచర్ల రుద్రదేవుడు రామప్ప నిర్మించింది రేచర్ల రుద్రదేవుడు అని చెప్పేసి మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. రేచర్ల రుద్రదేవుని పేరు రేచర్ల రుద్రదేవుడు అని చెప్పకుండా తగ్గించమంటారా? రేచర్ల రుద్రదేవుడు అని చెప్పకుండా రుద్ర అని పెట్టుకున్నారు. ఆ రాజు పేరు రుద్ర అని చెప్పారు. అంటే అన్యాపదేశంగా పదాలు చెప్పుకుంటూనే రుద్ర, నీలకంఠ నీలకంఠేశ్వర స్వామి వాళ్ళ గురువు గారు అని చెప్పేసి ఇట్లా పాత్రల్ని కొద్దిగా పాత్ర పేర్లు చిన్నగా మార్పు చేసినప్పటికీ ఆనాటి చారిత్రక అంశాన్ని తీసుకొని ఏది చారిత్రక నవల అని ఒక చర్చ చేసినప్పుడు చారిత్రక అంశాన్ని తీసుకొని చారిత్రక ఇతివృత్తంతో ఊహ కల్పనలతో ఏదైనా చేసి రాసిన చారిత్రక అంశం ఉంటే చాలు చారిత్రక నవలలు అని చెప్పొచ్చు అని చెప్పేసి చాలామంది నోరి నరసింహశాస్త్రి గారు లాంటి వాళ్ళు తమ నిర్వచనాలు ఇచ్చారు. నేను ఇప్పుడు ఆ నిర్వచనాల జోలికి వెళ్ళట్లేదు. కానీ చరిత్ర చారిత్రక నవల అని దేన్ని పేర్కొంటాం? మరి మహాత్మా గాంధీ చరిత్ర రాస్తే చారిత్రక నవల అవుతుందా? కాదు అని చెప్పడానికి లేదు, అవుతుందా అని చెప్పడానికి లేదు. కానీ చరిత్ర అంటే గడిచిపోయిన కాలం, చాలా సంవత్సరాల కింద జరిగినటువంటి అంశాన్ని తీసుకుంటే మనం చరిత్ర అంటాం. నిన్న మొన్న జరిగినటువంటి వాటిని చూస్తే ఈనాటి పరిస్థితి అనుకుంటాం, ఆధునిక చరిత్ర అనుకుంటాం. కాబట్టి చరిత్రకు ఉండాల్సినటువంటి లక్షణం ఏమిటంటే గతించినటువంటి కాలానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు చరిత్ర పుస్తకాలలో ఉండాలి, చరిత్ర నవలలలో ఉండాలి. అలాంటి లక్షణాన్ని తీసుకొని ఒక చిన్న అంశాన్ని, ఆ గుడి గుడి నిర్మాణం, శిల్పి, ఆ శిల్పి పేరు ఆయన రామప్ప అని చెప్తే అమ్మగారు నాగప్ప అన్నారు.
అంటే ఇక్కడ కూడా తను ఏదో నోటికి వచ్చిన పదాన్ని ఉపయోగించలేదండి. దయచేసి చాలా లోతైన అధ్యయనం చేస్తేనే తను ఆ నవల రాసిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాగప్ప అనే పదం వాడడానికి, రామప్ప అని ఎందుకు వాడకపోవడానికి, అప్ప అప్ప ఉన్నది అప్ప అని వాడిందా అని చెప్పడానికి కాదు. అక్కడ రామప్ప అసలు శిల్పి లేడు అని ఈ మధ్య చర్చలు మొదలయ్యాయి. రామప్ప అనే శిల్పి పేరుతోటి రామప్ప గుడి కట్టారు అని చెప్పేసి నిన్న మొన్నటి దాకా మనం చదువుకున్నటువంటి వాళ్ళం. అసలు రామప్ప అనే శిల్పే లేడు. ప్రజలు నోరు తిరగక రామప్ప రామప్ప రామలింగయ్య రామప్ప అని పిలుచుకుంటున్నారు అని చెప్పేసి ఒక వాదన వచ్చేసి, దేన్ని మనం కాదనలేము. కానీ మరి అమ్మగారు నాగప్ప అని ఎందుకన్నారు? ఆయన రామప్ప నాగప్ప ఏదన్నా కావచ్చు, కానీ ఆ అటవిక జాతి వాళ్ళు నాగులను కొలిచేటువంటి జాతి, నాగులను పట్టి ఆ విషాన్ని తీసి ఆ వాటిని ఆ విషయం ఏం చేస్తారో మాకు చెప్పలేదు మీరు నవలలో, ఆమె చెప్పలే. సారంగి విషం మీరు ఏం చేస్తారమ్మా అంటే అది రహస్యం, బ్రహ్మరహస్యం, నేను చెప్పను అని. అంటే ఆ విషాన్ని తీసి ఆ విషం ద్వారా ఇతర మందులకు ఉపయోగించి ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఉపయోగించేటువంటి అది వాళ్ళు బాగు చేసేటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాల నుండి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి నాగప్ప, నాగుకు సంబంధించినటువంటి ఆ పదాన్ని వాడిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అనుకున్నటువంటి అంశం. ఆ రచయిత్రి గారి ఆలోచన ఏముందో నాకు తెలియదు, కానీ వారు ఆ దృష్టికోణంతో అది రాయడం జరిగింది అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇక మానవీయ మనస్తత్వ చిత్రీకరణ అమ్మగారు ఎంత అద్భుతంగా దీనిలో చిన్న ఒక్కొక్కటి అక్కడక్కడ చిన్న ఉదాహరణలు ఇచ్చి నేను ఆపేస్తాను. ఎంతటి గొప్ప చిత్రీకరణ చూడండి. రాజు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి మా దేవానికి ఇది బాగా నచ్చుతుందేమో. రాజుకి నేను నచ్చడం నాకు నచ్చలేదయ్యా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉంది, మంత్రి తలుచుకుంటే మాటల మాటలకు కరువే ఉంది అనేది మీ అమ్మ, అదే మా నాయనమ్మ. రేపో మాపో మనకు పిలుపు వస్తుంది, పల్లకి వస్తుంది, డబ్బు వస్తుంది, సొమ్ము సొమ్మందం ధనం ఘనం ఇంకా చాలా వస్తాయి. కానీ స్వేచ్ఛ పోతుంది. రాజు దగ్గర ఉంటే స్వేచ్ఛ పోతుంది. స్వేచ్ఛ జీవులైనటువంటి మీకు బాగా ఇది నచ్చుతుంది అనుకుంటా. అంటే సారంగి పాత్రని ఎంత ఒక స్వేచ్ఛ స్త్రీ, స్త్రీ స్వేచ్ఛ అంటే విచ్చలవిడితనం కాదు, మళ్ళీ అక్కడ సాధికారికత, సాధికారికత, స్వాభిమానం, స్వాభిమానం, ప్రతి స్త్రీకి స్వాభిమానం కావాలి అని చెప్పేసి ప్రతి అక్షరంలో ఇక్కడ మనకు ఈ నవలలో కనబడుతున్నది. అందుకే ఇవన్నీ వస్తాయి కానీ డబ్బు వస్తుంది, ధనం వస్తుంది, అన్నీ వస్తాయి కానీ స్వేచ్ఛ పోతుంది, స్వాతంత్రం పోతుంది, ఈ అడవు ఉండదు, ఈ చల్లగాలులు ఉండవు, ఈ సుడిసి ఉండదు, ఇంత ఆనందం ఉండదు. ఇవన్నీ అన్నీ అరువు తెచ్చుకున్న సుఖాలు సుట్టరికాలు అంతే.
ఎంత గొప్ప మాట వాడతారు చూడండి. ఎంత డబ్బున్నా ఇవన్నీ ఎన్నున్నా అరువు తెచ్చుకున్న చుట్టాలు సుటరికాలు ఉంటాయి తప్ప స్వేచ్ఛ పోతుందనే ఒక గొప్పనైనటువంటి జీవిత సత్యం, స్త్రీ స్వాభిమానాన్ని తెలియజెప్పినటువంటి అక్కడక్కడ గొప్పనైనటువంటి అంశాలు మనకు అక్కడ నవలలలో కనపడతాయి. అంతేకాకుండా చాలా అంటే ప్రతి వాక్యం ఉదాహరించదగినదే. అందుకే బాగా కంట్రోల్ చేసుకుంటున్నా, నాకు నేను బాగా ఈ నవలను సమీక్షించాలంటే నాకు నేనే బాగా కంట్రోల్ చేసుకుంటున్నా. ఇంకొక ఆయన ఏమంటారంటే, రాజు ఎటువంటి వాడు, రాజును మనం ఎట్లా పూజించాలి. సార్ షార్ట్ చేస్తున్నా ఈ సై అంటే మా అక్కడ పెద్ద సార్ ఇట్లా అంటున్నాడు, రాజు రాజుకు కష్టం కలిగితే ప్రజలకు కష్టం కలిగినట్టే. అందుకే రాజు మనకు దేవునితో సమానం. రాజు ఎక్కడికైనా మనం యుద్ధాలకు కానీ, మంచి పనికి కానీ, చెడు పనికి కానీ ఎక్కడికి పోయినా రాజులది, గురువులది, పెద్దలది ఆశీర్వచనం తీసుకొని మనం ఆ ప్రయాణానికి ముందుకు రావాలనేటువంటి ఓ సాంస్కృతిక వారసత్వ ఆ అంశాన్ని ఈరోజు చదివేటువంటి పాఠకులకు ఇంజెక్ట్ చేస్తుంది. నిజంగా దానిలో నాకు ఒక ఈరోజు మన విశ్వనాథ గారి సాంస్కృతిక వాదం ఏదైతే ఉందో ఆ వాదం దీనిలో నాకు ఆ వాక్యాలలో కనబడ్డదమ్మా. అంత గొప్పగా మీరు ఆ సంస్కృతికి సంబంధించిన అంశాన్ని మీరు ముందుకు తీసుకొచ్చారు. ఇంకా ఇంకా గొప్పగా ఒక గొప్ప మాట చెప్తుందండి చూడండి. మన అంటే మన మగవాళ్ళ మనస్తత్వం అక్కడక్కడ కూడా చురుకులు పెడుతుంటది మనకు. ఎటువంటి చురుకులు అంటే మనకు ఆ చురుకులు పెట్టినట్టు కూడా అనిపించదు. ఎందుకంటే భార్య మీద ఎంతో హక్కు గల మగవారు ఆమెను కథన రంగానికి తమతో పాటు తీసుకుపోరు. యుద్ధ రంగానికి తీసుకుపోవాలంటే భార్యను తీసుకుపోరట. కారణం, ఆమె అతని దృష్టిలో సుకుమారి, కోమలి వగైరా కనుక మగవాడిలా ఆమె యుద్ధం చేయడం నచ్చదు. మగవాళ్ళ యొక్క మగ బుద్ధిని కొద్ది కొద్దిగా అక్కడక్కడ చెప్తూ ఉంటుంది. ఇది మగవారి పని అనుకుంటారు, యుద్ధం చేయడం మగవారి పని అనుకుంటారు. కానీ భార్య కాని స్త్రీ అయితే అంటే ఆ యుద్ధంతో తనతో పాటు తీసుకెళ్ళడానికి భార్య కాకుండా ఇంకా వేరే ఎవరైనా ఆమె తెలివితేటలు, యుద్ధనీతి, విలువిద్య, నైపుణ్యం అద్భుతంగా వస్తాయి మగవారికి అంటే. ఇవి అక్కడక్కడ ఇటువంటి చురుకులు కూడా మనకి నవలలలో కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా లాస్ట్ ఒక చిన్న అంశాన్ని చెప్పి, అంటే మానవ మనస్తత్వ చిత్రీకరణ ఎంత గొప్పగా చెప్తుంది, మనుషులు ఎట్లా నడుచుకోవాలి, పెద్దల దగ్గర ఎట్లా నడుచుకోవాలి, ఆ భర్త దగ్గర ఎట్లా నడుచుకోవాలి, మానవ మనస్తత్వం ఎట్లా ఉంటది అనే ఒక విషయాన్ని చెప్పి ఈ సారంగి నవలలో అంటే మొత్తం కథ అంతా నేను వాటి జోలికి వెళ్ళకుండా సారంగి నవలలో ఎంత గొప్పగా చెప్తుందంటే, చివరికి రుద్రకు పిల్లలు ఉండరు, సంతానం ఉండదు. పూజలు పురస్కారాలు వాళ్ళ అన్న ఏవాటి పూజలు పురస్కారాలు అన్నీ ఏవాటి పిల్లలు కలుగుతారు. అమ్మాయి ఆ జన్మిస్తారు. జన్మించిన తర్వాత ఇంతకాలం ఎన్ని పూజలు చేసినా ఫలించని మన కోరిక మా అన్నరాజ్యంలో అడిగిరగానే ఫలితాన్ని ఇచ్చింది. కానీ ఇన్ని రోజులు గడిచినా నీవు వాడిని కానీ వాడి రాజ్యాన్ని కానీ గొప్ప చేసి మాట్లాడలేదు, మెచ్చుకోలేదు, కృతజ్ఞతాభావం కనీసం ప్రకటించలేదు. మన పెళ్లికి ముందు వాడు నిన్ను సతాయించాడని కోపమా? వాడిని ఇంకా నువ్వు క్షమించలేకపోతున్నావా? వాడిని ఇంకా దుర్మార్గుడిగానే చూస్తున్నావా అని రుద్ర తన భార్యతో చెప్తాడు, అడుగుతాడు. ఇంతకాలం వాడి మీద కారాలు మిరియాలు నూరిన నేను నా అన్నాన్ని తెలియగానే ఎంతో ఆనందపడుతున్నాను. ఇన్ని రోజులు వాడితో కలిసి ఉన్నానా, మళ్ళీ ఇప్పుడు వాడిని చూడాలనిపిస్తుంది. అలాంటిది వాడి పట్ల నీ ఉదాసీనత బాధగా అనిపిస్తుంది. కారణం చెప్తావా? దయచేసి వాడి మీద కోపం విడిచేయవా అంటాడు తమ్ముడు రుద్ర. మా అన్న మీద మా భార్య ఏమైనా కోపం పెట్టుకున్నది అంటే ఆ కథలో చాలా విషయాలు జరిగినాయండి. ఆ విషయాలన్నీ నేను చెప్పాలి, సస్పెన్స్, మీరు చదివితేనే తెలుసుకోవాలి, అవి నేను చెప్పా. అవన్నీ చెప్పిన తర్వాత మా అన్న మీద కోపం విడిచేయవా అనగానే అతని మాటలకు నిమిషం పాటు అలా ఉండిపోయిన విద్యుల్లతాదేవి అతని ఎడమ భుజం మీద చేయి వేసి భుజం మీద వాలిపోతూ ప్రభు అంది. ఆ లాలనకు అతను కరిగిపోతూ చెప్పుదేవి అన్నాడు. రవికాంతుడిగా ఆయన ఉన్నప్పుడు మీరు పదే పదే ఆ పేరు ఉచ్చరించి పలు భాషలాడి పలు భాషలాడినప్పుడే మీతో చాలాసార్లు అన్నాను, వదిలేయండి పగా ప్రతీకారాలు ఎందుకు అని. ఇప్పుడు ఆయన మా బావగారు, పైగా తమ్ముడిని, తన కన్నపిల్లల కన్న తన కన్నపిల్లల కన్నా మిన్నగా చూసే అన్నగారు. వారి మీద నాకేమాత్రం కోపం లేదు. మనకు సంతానం కలగబోతుందని తెలిసిన రోజు వారు నాకు దైవ స్వరూపులుగా కనబడుతున్నారు. వారు వారి రాజ్యము ఆ చోటు నాకు నా తల్లిగారి ఇంటికన్నా ఎక్కువ ఇష్టమైపోయింది. అయితే ఇవన్నీ నేను ఇప్పుడు వ్యక్తీకరించలేను. ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్కటే నిమిషం అయ్యా సీనన్న. ఎందుకంటే అంటే మన మనుషులు ఎట్లా ఉంటారో ఒకసారి చెప్తూ ఉన్నది వాళ్ళు జీవిత సత్యాలు జాడి. ఎందుకంటే పురుషుల వ్యక్తిత్వం స్త్రీల కన్నా పలు అంశాలలో ప్ర ప్రశస్తనీయంగా ఉంటుంది. ప్రపంచమంతటిని ఎల్లజనులని స్వార్థరహితంగా ఇష్టపడగలరు, ప్రేమించగలరు. కానీ భార్య విషయంలో మట్టుకు కొన్ని హద్దులు ఏర్పరచుకుంటారు. ఇది వారికి తెలియకుండానే జరుగుతుంది. ఇందులోనూ రాజులకు మరీను. నేను నా మనసులో బావగారికి కోటి దండాలు పెట్టుకుంటున్నాను, అక్కయ్య గారిని లక్ష్మీనారాయణలా పూజించుకుంటున్నాను. కానీ మీ ఎదురుగా మా బావగారిని నేను మెచ్చుకున్నా అనుకోండి, మీ మనసులో ఏమనిపిస్తున్నది? నాకంటే పరాయి మగవాడే ఎక్కువైపోయిండని ఒక చులకన భావం నా మీద ఏర్పడుతుంది. అందుకే నేను ఎక్కడ కూడా బావగారిని నా మనసులోనే ఒక గురువుగా తండ్రిగా భావించుకున్నా తప్ప మీ ముందు నేను ఆయనను గొప్పగా చేసి మాట్లాడలేదు. ఇది ప్రతి స్త్రీలు గౌరవించుకుంటే, గమనించుకుంటే కుటుంబంలో వచ్చేటువంటి తొంభై శాతం లొల్లులకు ఇది పరిష్కారంగా చూపించవచ్చు. ఇంత అద్భుతమైనటువంటి నవలను అందించినటువంటి ఆ సారంగి రచయిత్రి చుండూరి సీత గారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక.